నవ్విపోదురుగాక. ప్రారంభించిన రెండేళ్లకే కాగ్నానది బ్రిడ్జికి భారీ రంధ్రం. 16 కోట్ల 80 లక్షల రూపాయలతో నిర్మాణం. నాసిరకం పనులే కారణమా? రాకపోకలకు అంతరాయం. కోట్లాది రూపాయలతో నిర్మించిన వంతెనలు వందేళ్లు ఉండాల్సినవి. కానీ ప్రారంభించిన రెండేళ్లకే భారీ రంధ్రాలు పడి శిథిలావస్థకు చేరడం ఇటీవల పొరపాటుగా మారింది. తాజాగా వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో మహబూబ్ నగర్, తాండూర్ అంతర్ జిల్లాను కలిపే రోడ్డు మార్గంలో కాగ్నా నదిపై 16 కోట్ల 80 లక్షల రూపాయలతో నిర్మించిన బ్రిడ్జ్ ప్రారంభించిన రెండేళ్లకే భారీ రంధ్రం పడింది. దీంతో ఆ బ్రిడ్జిపై నుండి వెళ్లే భారీ వాహనాలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. వందేళ్లు ఉండాల్సిన వంతెనలు ఇలా ప్రారంభించిన రెండేళ్లకే శిథిలావస్థకు చేరడం పట్ల పలువురు కాంట్రాక్టర్లు నాసిరకం పనులు చేపట్టడమే కారణమంటున్నారు. నాసిరకం పనులు చేపట్టిన కాంట్రాక్టర్పై తగు చర్యలు తీసుకుని వెంటనే కాగ్నానది బ్రిడ్జికి మరమ్మతులు చేపట్టాలని అటుగా వెళ్లే వాహనదారులు కోరుతున్నారు. మరోవైపు బీజేపీ నాయకులు స్థల ప్రాంతాన్ని పరిశీలించారు, తీవ్ర విమర్శలు చేశారు.
మొత్తం అక్కడ ఇక్కడ ఒక కానిస్టేబుల్ పెట్టేసేయాలి. చూడండి సార్, మొత్తం లోపలికి, మొత్తం అక్కడ ఇక్కడ ఇది ఆషామాషి కానిస్టేబుల్ పెట్టేసేయాలి. సీకులు తేలి కింద బ్రిడ్జ్ మొత్తం పగిలి లోపలికి ఓలే పడిపోయింది. కానీ పెద్ద వెహికల్ సీఎం రేవంత్ రెడ్డి గారు మొత్తం మీ జిల్లాల, అది కూడా తాండూరు టు కొడంగల్ వెళ్తే బ్రిడ్జి మీద. నాయకులారా, మీకు దండం, కాంట్రాక్టర్లకు దండం. మీరు కాంట్రాక్టర్లతో తిని తిని తాండూరు ఏ పని కూడా సక్రమంగా చేస్తలేదు. ఔటర్ రింగ్ రోడ్ ఆగిపోయింది, ఏ బ్రిడ్జిలు సక్రమంగా లేవు. దయచేసి మనకు అదృష్టం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నేషనల్ హైవే పడుతుంది, ఇక వాళ్ళు చూసుకుంటారు. మనోళ్ళు చేసిన పనులన్నీ ఇట్లున్నాయి. కాబట్టి కళ్ళు తెరవండి, చూడండి. తాండూరుకి ఏం కావాలో, పెద్ద పెద్ద మినిస్టర్లు వస్తారు తాండూరుకి. తాండూరు హెలికాప్టర్లో కాదు, తాండూరు రోడ్ల మీద రావాలి వీళ్ళు. ఎందుకంటే ఏ రోడ్ చూసినా అధ్వానంగానే అయిపోయింది. కాబట్టి తాండూరు రోడ్ల మీద రావాలి. మేము 29 తారీఖు ఖచ్చితంగా భట్టి విక్రమార్క గారిని, శ్రీధర్ బాబు గారిని మేము వాళ్ళని అడ్డుకుంటా, ఎందుకంటే తాండూరు ఇంత దయనీయంగా అధ్వానంగా మార్చిన నాయకులను మేము ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి నేను బాగా
అందరూ కూడా ఆపి దేఖో. బడి లారీ ఆయతో బడి లారీ.
హెవీ లోడ్
పిల్లలు కూడా ఇస్తలేరు తాండూరు. ఇది ఖుద్దు ఎవరు చెప్పారు? మన స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు అసెంబ్లీలో చెప్పారు వాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మాకు రోడ్లు నేషనల్ హైవే వస్తుంది, నేషనల్ హైవే చేసుకుంటారు కానీ మిగతా కనెక్టివిటీ రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం.
షేక్ అవుతుంది. ఈ రోజు రేపట్లో బ్రిడ్జ్ కూడా పడిపోతుందేమో అన్నంత ఘోరంగా ఉన్నది పరిస్థితి.
కాబట్టి అయ్యా కళ్ళు తెరిచి గట్టిగా చూడండి. ఇక్కడ
మొత్తం అక్కడ ఇక్కడ ఒక
కానిస్టేబుల్ పెట్టేసేయాలి. ప్రభుత్వాలు మారినా రాజకీయ నాయకులు మారతలేరు, కాంట్రాక్టర్లు మారతలేరు.
చూడండి సార్, మొత్తం లోపలికి గోళీ పడిపోయింది. కానీ పెద్ద వెహికల్ పోతే షేక్ అవుతుంది మొత్తం.
మేము దీని మీద చాలా గట్టిగా రాష్ట్రం మొత్తం కూడా దద్దరిల్లేలా దీని మీద మేము ధర్నా చేస్తున్నాము. ఎల్లుండి వాళ్ళు వచ్చే ప్రోగ్రాంలో మేము అన్ని అడ్డుకుంటామని చెప్పేసి కూడా మేము బాధ్యత తెలియజేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.